యాసంగి సీజన్ మొదలైంది. రైతులు యాసంగి వరి నాట్లకు సన్నద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో అధిక దిగుబడి తీసుకోవడానికి తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. పోతే యాసంగి సాగులో ఎక్కువగా దొడ్డు గింజ రకాల సాగుపై మొగ్గు చూపుతున్నారు. అయితే నేల తయారీ, రకాలు, నారుమడి తయారీ గురించి వివరంగా తెలుసుకుందాం. చలి ప్రభావం నార్లపై పడకుండా రైతులు కొన్ని యాజమాన్య పద్ధతులు పాటించాలి. ఒక ఎకరా పొలంలో వరి నాట్లు వేయడానికి 5 సెంట్ల నారుమడి సరిపోతుంది. ఈ లెక్కన రైతులు ఎంత విస్తీర్ణంలో వరి సాగు చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి ప్రణాళిక వేసుకోవాలి. ఈ నారుమడి కోసం పొలాన్ని 10 నుంచి 12 రోజుల వ్యవధిలో 2 నుంచి 3 సార్లు దమ్ము చేసి చదును చేయాలి. నారు వేసింది మొదలు పంట తీసుకునే వరకు నారుమడికి నీరు పెట్టేందుకు, ఆ నీరు బయటకు వెళ్లేందుకు వీలుగా చిన్న చిన్న కాల్వలు ఏర్పాటు చేసుకోవాలి. నాటుకు ముందు 5 సెంట్ల నారుమడికి 2 కిలోల నత్రజని, 1 కిలో పొటాష్, 1 కిలో భాస్వరం ఎరువులను దుక్కిలో వెయ్యాలి. సాధ్యమైనంత వరకు కెమికల్ కాకుండా ఎన్పీకేలను భర్తీ చేసేలా సేంద్రియ ఎరువులను వాడుకోవచ్చు. నేలలు: నీటిని నిల్వ ఉంచే సామర్థ్యం కలిగిన నల్లమట్టి నేలలు అనుకూలం. నేల pH 6 నుంచి 7.5 మధ్య ఉండాలి. విత్తన ఎంపిక: ప్రస్తుత వాతావరణ పరిస్థితులు, నీటి లభ్యతను దృష్టిలో ఉంచుకొని స్వల్పకాలిక రకాలు ఎంచుకుంటే మంచిది. ఎంపిక చేసుకున్న నాణ్యమైన విత్తనాలను 24 గంటల పాటు నీటిలో నానబెట్టి బయటకు తీసి మరో 24 గంటల పాటు మండెకట్టి ఉంచాలి. ఆ తరువాత మొలకలు వచ్చిన విత్తనాలను ఒక సెంటుకు 5 నుంచి 6 కిలోల చొప్పున మడిలో చల్లుకోవాలి. నారు మొలకెత్తే సమయంలో ఆరుతడులు ఇచ్చి ఆ తరువాత నీరు పల్చగా పెట్టుకోవాలి. ఎక్కువ నీరు నిలిచి ఉంటే నారు కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. వరి పంటకు నీరు అవసరం కాబట్టి నీటి వనరులు అంటే కాలువ, బోరు, చెరువు ఇలా సులువుగా లభించే పరిస్థితులు ఉండాలి. నారు నాటే సమయం రబీ సీజన్ అయితే నవంబర్ నుంచి డిసెంబర్ ప్రారంభం వరకు నారు నాటేందుకు ఉత్తమ సమయం అని చెప్పవచ్చు. జాగ్రత్తలు: ప్రస్తుతం శీతాకాలం ప్రారంభమైన నేపథ్యంలో రైతులు చలికి తట్టుకునే వరి వంగడాలను ఎంచుకోవాలి. కానీ ఇక్కడ రైతులు మరో విషయాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. వరి నారు ఎంత బలంగా, నాణ్యంగా ఉంటుందో పంట కూడా అంతే బలంగా వస్తుంది. అందుకోసం నారు పోసుకునే ముందు నారుమడికి సరిపడేలా బాగా మరిగిన పశువుల ఎరువు, కోళ్ల ఎరువు వంటివి వేసుకోవాలి. ఈ క్రమంలో భాస్వర ఎరువులు అధిక మొత్తంలో వేయాల్సి ఉంటుంది. కాబట్టి రైతులు వరి నారుకు హాని చేయకుండా నిపుణుల సలహాలు పాటిస్తూ ఉపయోగించుకోవచ్చు.
నీటి యాజమాన్యం. రాత్రి సమయంలో నారుమడిలో నీరు లేకుంటే చలి ప్రభావం మొక్కలపై తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం సమయంలో నీరు పెట్టి సాయంత్రం వేళల్లో తీసివేయాలి. అలాగే చలి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు నారుమడి చుట్టూ ఒక అడుగు ఎత్తులో పలుచని పాలిథిన్ షీట్ పట్టాలను సాయంత్రం వేళలో కప్పి ఉదయం పూట తీసివేయాలి. రాత్రి ఉష్ణోగ్రతల ప్రభావం. రాత్రి ఉష్ణోగ్రతలు 10 డిగ్రీల కంటే తగ్గినప్పుడు చలి తీవ్రత పెరిగి నారు ఎర్రబడడం, సరిగ్గా ఎదగకపోవడం వల్ల పంటకాలం పెరిగిపోతుంది. అదే సమయంలో పోషక లోపాలు, ముఖ్యంగా జింక్ లోప లక్షణాలు కనిపించే అవకాశం ఉంది. నారుమడిలో వ్యాప్తి చెందే పురుగు, తెగుళ్ళు. జింక్ లోపం. జింక్ లోపం వల్ల ఆకులపై తుప్పు మచ్చలు ఏర్పడతాయి. ఆకులు తెల్లగా లేదా పసుపు వర్ణంలోకి మారుతాయి. ఆకుల మధ్య ఈనెలు పచ్చగా, మిగిలిన భాగం తెల్లగా కనిపిస్తుంది. మొక్క ఎదుగుదల మందగించి నారు చిన్నగా, సన్నగా పెరుగుతుంది. తీవ్రత ఎక్కువైతే ఆకుల అంచులు ఎండిపోవటం కూడా గమనించవచ్చు. నివారణ. సాధారణంగా అయితే జింక్ సల్ఫేట్ 10 నుంచి 15 కిలోలు ఎకరా భూమిలో వేయటం గాని లేదా పిచికారీ చేయటం గాని జరుగుతుంది. అయితే 10 నుంచి 12 టన్నుల పేడ ఎరువులో కలిపి నేలలో వేయటం వల్ల మంచి లాభం ఉంటుంది. నారుమడిలో జింక్ లోపం కనిపించిందని అధిక మోతాదులో జింక్ వాడకూడదు. ఇలా చేయటం వల్ల ఇతర సూక్ష్మ పోషకాల సమతుల్యత దెబ్బతింటుంది. కాబట్టి నేలను పరీక్షించిన తర్వాత మాత్రమే మోతాదు నిర్ణయించాలి. నారుమడిని ఎన్ని రోజులు ఉంచాలి? ఎంత వయసున్న నారుని నాటుకోవాలి? సాధారణంగా నారుమడి ఎన్ని రోజులు ఉంచాలి అనేది మీరు విత్తిన వరి రకం, సీజన్పై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ రైతులు గమనించాల్సిన విషయాలు: అధిక వయసు కలిగిన నారు అంటే 40 రోజులు పైగా ఉన్న నారు ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే మొక్క ఎదుగుదల మందగించి దిగుబడి తగ్గుతుంది. అలాగని తక్కువ వయసున్న నారు అంటే 15 రోజుల లోపు ఉన్నది నాటుకుంటే మొక్క బలహీనపడి వేరు వ్యవస్థ దెబ్బతింటుంది. కాబట్టి 20 నుంచి 30 రోజుల లేత నారును నాటుకుంటే మంచిది. నారు ప్రధాన పొలానికి మార్చే 2 రోజుల ముందు నుంచి మాత్రం నీరు ఇవ్వటం మానేయాలి. నారుని ప్రధాన పొలంలోకి మార్చేటప్పుడు ఆకు చివర్లను తుంచివేయాలి. ఇలా చేయటం వల్ల వరి ఆకుల చివర్లో ఉండే పురుగులు, గుడ్లు, లార్వాలు వంటివి నశిస్తాయి. ముందు నుంచి తెగుళ్లను అరికట్టడానికి ఇదొక మంచి నివారణ మార్గం. కాబట్టి రైతులు సీజన్, విత్తన రకం, అలాగే పంట కాలాన్ని బట్టి వరి సాగు చేపట్టినట్లయితే రబీ సీజన్లో మేలైన దిగుబడి పొందవచ్చు.